Welcome to my channel Noora kitchen. చూడండి, జొన్నలు ఇవి చాలా టేస్టీగా ఉంటాయి చేసుకుంటే. చూడండి, చూడండి ఈ జొన్నలు తయారీ విధానం చూద్దాం. ఒక గ్లాస్ జొన్నలు తీసుకొని చెరిగి ఒక బౌల్లో వేసుకొని నీళ్ళు వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకొని కడిగి గాలిచ్చి ఇప్పుడు ఇలా తయారు చేసి శుభ్రంగా కడిగి గాలిచ్చినాక కుక్కర్లో వేసి వాటర్ వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి శనగ్గింజలు కూడా నానబెట్టుకొని నైటే వేసేయాలి. సపరేట్ నానబెట్టి 6 విజిల్ల తర్వాత పెనం పెట్టి నీళ్ళు చూడండి ఇమిరిపోయాయి. కావాలంటే కాస్త నీళ్ళు ఉంటే వంపేయండి. శనగ్గింజలు కూడా సపరేట్ నానబెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, ఆయిల్ వేసి తర్వాత గింజలు వేసి నీళ్ళు లేకుండా చక్కగా కుక్ అయ్యాయి చూడండి. తర్వాత వేయించుకోవాలి. కరివేపాకు ఎర్రగడ్డ వేసి కాస్త వేగినాక తర్వాత గింజలు వేద్దాము. వేయాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేయాలి. పావు టీ స్పూన్ సాసవలు వేయాలి. కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ధనియాల పొడి వేసాను. గరం మసాలా లేకుంటే కాస్త ధనియాల పొడి వేసి పావు టీ స్పూన్ ఇలా కూడా చేసుకోవచ్చు. పావు టీ స్పూన్ కారపొడి వేసి యా ఫ్లేవర్ ఇష్టపడితే అవి వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న జొన్నలు వేయాలి. ఖచ్చితంగా ఓవర్ నైట్ నానితేనే బాగా ఉడుకుతాయి. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. కావాలంటే గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే ధనియాల పొడి వేసుకొని మిరపొడి యాడ్ చేయొచ్చు. ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మీరు కూడా ఒక పారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా శనగ్గింజలు కూడా నానబెట్టి వేయండి, ఉడికించండి కుక్కర్లోనే జొన్నలతో పాటు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలా మీరు కూడా ఒక పారి ట్రై చేసి చూడండి. చాలా హెల్తీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. Thank you for watching video.